ఏం చేస్తున్నాడేంటి మీ ఓడు?
నిన్నే మామిడి తోటలో 20 మందిని ఊతకొట్టుడు కొట్టేశాడు.
ఆడేమైనా కుర్రాడనుకుంటున్నాడా? కొంచెం తగ్గమాను.
పిలిస్తే పలికే దూరంలో ఉన్నా ఆ పిలుపు వినబడి 8 ఏళ్ళయింది.
ఒక్క క్షణం చూసుకోవడం కోసం రోజంతా ఎదురు చూడాలా?
ఏంటిది?
నాకు ఆ బట్టలేసుకోవాలనుంది.
ఈవిడే ఏమేసుకోలేదు, ఈవిడి నువ్వేమేసుకుంటావు?
ఏమడిగిందన్నయ్య?
ఏం అడగాలో దానికి తెలదు, ఏం అడుగుతుందో నీకు తెలదు, ఏం చెయ్యాలో నాకు తెలదు.
మొన్నే చూశాను, జుట్టు కొంచెం నిరసనట్టుందేంట్రా మీ ఓడికి? దెబ్బలు గట్టిగా తగిలినాయా?
మనోడికేం తగలేదు, వాళ్ళకి మాత్రం గట్టిగా తగిలేశాయి.
నేను అడిగింది వాళ్ళ గురించే.